ఈరోజు చెప్పే కథ బంగారంతో కాదు, హృదయంతో రాసిన స్నేహం.
శ్రీకృష్ణుడు, కుచేలుడు ఇద్దరూ చిన్నప్పట్నించి గురుకులంలో చదువుకున్నారు. ఆ రోజుల్లోనే వారిద్దరి మధ్య దైవ సమానమైన స్నేహం బలపడింది.
సంవత్సరాలు గడిచాయి. కుచేలుడు పేదరికంలో జీవిస్తున్నా తనకున్నది ఒక్కటి: ప్రేమ, భక్తి మరియు శ్రీకృష్ణుడిపై ఉన్న అపార విశ్వాసం.
ఒకరోజు అతని భార్య ప్రేమతో చెప్పింది, భర్తా, నీ చిన్నప్పటి మిత్రుడు కృష్ణుణ్ణి కలవండి, ఆయన మీపై దయచూపుతాడు అని.
కుచేలుడికి ఇవ్వడానికి ఏమీ లేవు. స్నేహితుడి దగ్గరికి వెళుతున్నా ఇవ్వడానికి ఏమీ లేవు. ఒక చిన్న అటుకుల మూట మాత్రమే ఇంట్లో ఉంది. ద్వారకపట్టణం వైభవం, వెలుగు, అలంకారం, దేవతల నగరంలా మెరిసిపోయింది. కుచేలుడు వస్తున్నాడని విన్న వెంటనే శ్రీకృష్ణుడు రాజమర్యాదలను మరిచిపోయి పరుగుపెట్టాడు. కుచేలుణ్ణి చూసిన వెంటనే ఆనందంతో ఒకరినొకరు కౌగలించుకున్నారు ప్రేమతో. భగవంతుడు తన మిత్రుడి పాదాలను స్నానం చేయించడం, ఇదే నిజమైన ప్రేమ. ఆనందం, ప్రేమ, బాధ అన్నీ కలిసి కుచేలుడికి కళ్లల్లో నీళ్లు వచ్చేస్తున్నాయి.
పేదరికం మనిషిని ఎంతలా సిగ్గుపడేలా చేస్తుందో కుచేలుడి చేతుల్లో మనం చూస్తాం పిల్లలారా. తన దగ్గర ఉన్న ఒక చిన్న అటుకుల మూట, అది కూడా ఇవ్వడానికి తడబడిపోయాడు. నా మిత్రుడికి ఇంత చిన్న బహుమాన ఇవ్వనా అని అతని హృదయం గందరగోళపడింది.
కుచేలుడు ఏదో దాచిపెడుతున్నాడని కృష్ణుడు గమనించాడు. హాస్యంతో ప్రేమతో అడిగాడు, ఏమిటి సోదరా, వెనుక ఏమిటి పట్టుకున్నావు?
ఇది ఇవ్వడానికి తగదు అన్న సిగ్గు, కాని నా స్నేహితుడడిగాడే అన్న ప్రేమ, రెండు భావాలు కుచేలుడి మనసును లాగాయి. పిల్లలారా, బహుమానంలో విలువ కాదు, మనస్సు ముఖ్యం. కుచేలుడి అటుకులు కృష్ణుడికి స్వర్గామృతంలాంటివి. ఒక్క మూట సరిపోలేదు. మరొక మూట తీసుకుని కృష్ణుడు ప్రేమతో అన్నాడు, ఈ అటుకులలో నీ హృదయముంది సోదరా.
దేవతలు కూడా ఈ స్నేహం ముందు నమస్కరించారు. లక్ష్మీదేవి అంటోంది, సరిపోతుంది ప్రభూ, ఇంకా తింటే కుచేలుడి జీవితమంతా అరిపోతుంది అని సిగ్గుతో ఆపింది.
కుచేలుడు ఇంటికి వెళ్ళేసరికి అతని పాడిపోయిన గుడిస సువర్ణప్రాసాదంగా మారిపోయింది. భగవంతుడి ప్రేమ ఇటువంటి సాధారణ హృదయాలకే వరం.
పిల్లలారా, ఈ కథలో నేర్చుకోవాల్సింది ఒక్కటే: మనసుతో ఇచ్చింది ఎప్పుడూ పెద్దదే. అటుకులు చిన్నవి కావచ్చు, కాని కుచేలుడి ప్రేమ అమితమైనది. స్నేహమంటే ధనం కాదు, దానశీలం కాదు, పరస్పర ప్రేమ, విశ్వాసం, ఆపన్న హస్తం. ఈ ప్రపంచంలో చెరగని బంధం శ్రీకృష్ణుడు కుచేలుడు స్నేహం.
SVK Motivate Minds ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.